నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
ఈరోజు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా
నీ సెల్ బాగా వస్తాయి, దీంట్లో రావట్లేదు.
ఒక మహిళా సాధకనంగా అట్టడుగు వర్గాల కోసం ఒక చదువుతోటే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు మనువాదుల చేతుల్లో అట్టడుగు వర్గాలు అణగారిపోతున్న యొక్క ఆ యొక్క వర్గాలకు సంబంధించి చదువే అన్నిటికీ కారణమని, అన్నిటికీ మూలమని, యొక్క చదువుతోటి అన్ని సాధ్యం అవుతుందని చెప్పేసి సావిత్రి గారి యొక్క సాధన ఈ రాష్ట్రంలో, దేశంలో ఆమె త్యాగాన్ని, ఆమె జీవితాన్ని అంకితం చేసింది.
అంటే కొన్ని బ్లర్ అవుతాయి మరి. అప్పుడు సెలెక్టెడ్ సెలెక్టెడ్ పోర్ట్రైట్ లో బ్లాక్ అన్న, బ్యాక్ సైడ్ బ్లర్ అయితే అన్న.
కాబట్టి మహిళా ఉపాధ్యాయురాలుగా ఎంతో మందికి చదువుని అభ్యాసం చేసి ఈ యొక్క జాతి కోసం, అట్టడుగు వర్గాల కోసం అనేక పోరాటాలు చేసి ఈరోజు రాష్ట్రంలో ఒక పవిత్ర మూర్తిగా నిలబడి ఈ యొక్క మహిళల కోసం, అనేక వర్గాల కోసం చదువును నేర్పి ఈ యొక్క దేశం కోసం త్యాగాన్ని, కుటుంబాన్ని, జీవితం కోసం జీవితాన్ని త్యాగం చేసిన మన సావిత్రి పూలే గారి జయంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడికి రావడం జరుగుతూ నివాళులర్పించడం జరిగింది.